అరే తొందరగా రా, పూజకి సమయం అయిపోతుంది. అన్ని పనులు నేనే చేసుకోవాల్సి వస్తుంది.
కావాలా? లోపలికి రా, రా. ఇదిగో తీసుకో, తీసుకో. నానా తొందరగా రండి. నానా ఈ అమ్మాయి లోపలికి వచ్చేసింది. నానా తొందరగా రండి. నానా. అమ్మా అమ్మా, అక్క నన్ను కొట్టింది.
ఏమైంది? ఎందుకే కొట్టా?
లేదు, నేనేం చేయలేదు, నేనేం చేయలేదు.
నువ్వు లోపలికి ఎందుకు వచ్చావు అసలు?
లేమా, లే, పైకి లే.
నాకు బాగా ఆకలేసింది, అందుకు తన్మయ్య లోపలికి పిలిచాడు. నేనేం చేయలేదు.
దొంగతనం చేయడానికి వచ్చావా?
అది మీ కూతురు, తనెందుకు దొంగతనం చేస్తుంది? తనెందుకు కొడుతున్నారు?
నేను దాని కూతురని ఒప్పుకుంటేనే కదా అది నా కూతురు అవుతుంది.
నేను నిజంగా చెప్తున్నా, నేనే దొంగతనం చేయలేదు.
చంపేస్తాను.
అన్నా అన్నా వద్దన్నా, తన్ను వదిలిపెట్టన్నా.
వద్దు.
ముందు నా చెయ్యి వదిలో, లేకపోతే నిన్ను కొట్టాల్సి వస్తుంది. పో అవతలకి, పోరా ముందు లోపలికి.
వద్దు.
నీకెన్నిసార్లు చెప్పాను ఆ తన్మయ్ దగ్గరికి వెళ్ళొద్దు అని.
తప్పంతా అసలు తన్మయిది, నేనేం చేయలేదు. కానీ నాన్న వాడికే సపోర్ట్ చేస్తున్నారు. ఆడపిల్లగా పుట్టడం నా తప్పా చెప్పు?
ఇందులో నీ తప్పేమీ లేదు. ఒకవేళ నువ్వు చదువుకొని గొప్పదానివి కాలేదంటే అప్పుడు అది నీ తప్పని అంటాను. బాగా మనసు పెట్టి చదువు, పెద్ద ఆఫీసరవ్వు, ఈ నరకం నుంచి బయటపడు.
అమ్మా, నువ్వు టెన్షన్ పడుకో, మనం త్వరలోనే ఇక్కడి నుండి వెళ్ళిపోదాం.
ఏంటి?
అవును, నేను నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళను.
ఏయ్, ఏం చేస్తున్నావు అక్కడ? అది ఇంకా చావలేదు కదా, ఎందుకు అక్కడ కూర్చొని ఏడుస్తున్నావు? లోపలికి రా, నాకు పక్క అయ్యే.
చూడండి, నేను ఏమంటున్నానంటే తనిప్పుడు పెద్ద పిల్ల, ఈ రాత్రివేళ ఒంటరిగా పడుకోవడం మంచిది కాదు.
నీ కూతురేమి పెద్ద దేవత కాదు, దాన్ని ఎవరూ లేపుకుపోడు. నువ్వు కొడుకుని కనలేకపోయావు, ఇప్పుడు నాతో పడుకుంటూ కూడా లేదా? పద.
లత, నాకు కూడా ఒక కప్పు టీ ఇవ్వు.
గోవిందుని ప్రెజెంటేషన్కి డీటెయిల్స్ పంపించమని చెప్పాను, నువ్వు పంపించావా?
కాదు మావయ్య, అది
మావయ్య కాదు, సార్ అను. సార్, పని విషయంలో బంధుత్వాలు పనికి రావు. ఇప్పుడు చెప్పు, డీటెయిల్స్ పంపించావా లేదా?
కాదు సార్, పంపించాలని అనుకున్నాను కానీ నేను నిద్రపోయాను. నేను పంపిస్తాను.
నిన్నటి పని ఈరోజు చేస్తే ఈ రోజు పని ఎప్పుడు చేస్తావు? ఒక్క విషయం గుర్తుపెట్టుకో, ఈ ఉద్యోగం నీ అర్హత వల్ల నువ్వు సంపాదించింది కాదు, అర్థమైందా? మీ అక్కకి thanks చెప్పుకో, తన వల్లే నువ్వు ఈ ఉద్యోగం చేస్తున్నావు. కనీసం తనైనా చూసి నేర్చుకో.
మీరు కోప్పడకండి. ఇతను ఈ రోజు అన్ని డీటెయిల్స్ పంపించేస్తాడు ఖచ్చితంగా.
కోప్పడకుండా ఏం చేయమంటావు? ఈ తప్పు వల్ల మీటింగ్ క్యాన్సిల్ అవుతుంది. మీటింగ్ క్యాన్సిల్ అయితే డబ్బు నష్టం వస్తుంది. ఆ డబ్బు నువ్వు ఇస్తావా తనిస్తాడా?
కానీ అది ఎలాగైనా క్యాన్సిల్ అవబోతుంది కదా.
ఎందుకవుతుంది?
ఎందుకంటే ఈరోజు మీ అమ్మాయి బర్త్డే. మళ్ళీ మర్చిపోయారు కదా.
అరే, నేనెలా మర్చిపోతాను, బాగా గుర్తుంది.
డాడ్, నా ఫ్రెండ్స్తో బయటకెళ్తున్నాను, ఖర్చుకి డబ్బులు కావాలి.
అంతేనా?
నువ్వెక్కడికి వెళ్ళకూడదు. ముందు మన అనాథాశ్రమంకి ఇంకా పేద పిల్లలకి భోజనం పెడదాం.
దానికెందుకు బయటికెళ్ళడం? డాడ్, మనం అనాథాశ్రమానికిచ్చే బట్టలు మావయ్యకిచ్చేద్దాం. ఆయన అనాథే కదా. తర్వాత పేదలకు అన్నం పెట్టాలి కదా, అది మనం లతకిచ్చేద్దాం. పాపం తను పేదరాలే కదా. ప్రాబ్లం సాల్వ్
ఈ ఆలోచన నాకు రానేలేదే Good idea.
కదా.
Tanya, ఇలాంతా మాట్లాడకూడదు. ఇద్దరి దగ్గర క్షమాపణ అడుగు.
ఎందుకని చెప్పాలి? తనకేమనిపిస్తే అదే చెప్తుంది. తన ఇల్లిది, ముఖ్యంగా ఇది తన రోజు. తను ఏది కోరుకుంటే అది జరుగుతుంది. తీసుకో, Ten thousand
ఇందులో ఎంతుంది? ten థౌజండ్తో నేనేం చేయను. మీరు ఒక పని చేయండి, మీ క్రెడిట్ కార్డ్ నాకిచ్చేయండి. నాకెంత కావాలో అందులో యూజ్ చేసుకుంటాను.
తీసుకో.
Thank you.
Happy?
Yes.
ఏయ్, కింద పెట్టు, ముందు వెళ్ళి తను దించురా.
ఎవరు? కొట్టదు కొట్టదు. ఎవరది?
అన్నా, ఏమైంది?
ఎవరో నన్ను కొట్టారు.
ఏమైంది?
కొట్టారా?
ఎవరు?
ఎవరో తెలియలా.
ఎవరండి కొట్టారు?
ధన్యా, ఇక్కడేం జరుగుతుంది? సిగరెట్ ఇవ్వు, లేదంటే నువ్వేం చేస్తావో మావయ్యకి వెళ్ళి ఇప్పుడే చెప్తాను. నీకెంత ధైర్యం
గౌతమ్!
మావయ్య? తను
ఇంతవరకు నా కూతురి మీద నేను కోప్పడింది కూడా లేదు. నీకెంత ధైర్యం ఉంటే నా కూతురి మీద చెయ్యెత్తుతావు?
మావయ్య తను
డాడ్, డాడ్ ఇతను ఇతను ఇక్కడ సిగరెట్ తాగుతూ ఉన్నాడు. నాకు పొగ అలర్జీ అని చెప్తుంటే తను నన్ను కొట్టడానికి వచ్చాడు.
మావయ్య తను అబద్ధం చెప్తుంది, నిజం చెప్తున్నా అబద్ధం చెప్తుంది.
ఈ ఇంట్లో ఎవరు ఏంటో, ఎవరికి ఎంత హక్కుందో నిర్ణయించేది నేను. బృందా, వీడికి అర్థమయ్యేలా చెప్పి ఈ ఇంట్లో ఉండాలంటే నేను చెప్పినట్టు ఉండాలి అని, లేదంటే ఇల్లు వదిలి వెళ్ళిపోమని చెప్పు.
గౌతమ్, ఎన్ని రోజులని నిన్ను కాపాడుతూ ఉండాలి? కాస్త ఆలోచించు.
భయపడకు, నేనే భూషణ్ణి.
కుషన్, నీకేమైనా పిచ్చా? నువ్వెందుకు అలా చేశావు? నువ్వేగా నాన్ని కొట్టింది.
హా, నేనే కొట్టాను. వాడు నిన్ను కొట్టాడు కాబట్టి నేను కూడా వాడిని కొట్టి తీరుతాను.
పోయినసారి ఏమైందో గుర్తుందా? మనిద్దరం ఒకటిగా ఉండటం నాన్న చూసేశారు. ఆయన నన్ను బాగా కొట్టాడు కూడా. ఒకవేళ నువ్వే ఆయన్ని కొట్టావని ఆయనకి తెలిసినట్టయితే ఆయన నన్ను పూర్తిగా చంపేస్తారు.
సరే, మనం పనిచేద్దాం. నువ్వు నాతో పాటు వచ్చేయ్. ఇక్కడి నుంచి మనం దూరంగా వెళ్ళిపోదాం. మీ నాన్న మన దగ్గరికి రాలేనంత దూరంగా వెళ్ళిపోదాం.
స్వార్థంగా ఆలోచించమంటావా? ఆ అమ్మ గురించి నేను అనుకోవాలిగా. ఒకవేళ నేను పారిపోయానంటే మా నాన్న నన్ను ఖచ్చితంగా చంపేస్తాడు.
అంటే ఇక్కడే ఉండి నువ్వు చావబోతున్నావా?
నా తలరాత అలాగే ఉంది. నువ్వు కూడా నాతో ఉండొద్దు. నాపై నా మీదే నమ్మకం పోయింది. ఈ రోజు ప్రాణాలతో ఉన్నాను, రేపేంటో నాకు తెలీదు.
ఎక్కడికెళ్తున్నావు?
మావయ్య ఒక పనిచ్చారు, ముందది ముగిస్తాను, దాని తర్వాత ఇంటికి వెళ్దాం.
ఏం పని? ఉండు, నేను డాడీని అడుగుతాను. ఏం చేస్తున్నావు నువ్వు?
నోరు మూసుకుని కూర్చో, లేదంటే ఇక్కడే పొడిచి చంపేస్తాను. కుక్కలాగా మురుగుతూనే ఉంటావు. ముయ్.
ఎస్ సార్, నా ముందే కూర్చొని ఉన్నారు. ఆ సార్, నేను మాట్లాడతాను. I will handle it.
Sir, ఇవి తానియా ఫొటోస్.
సార్, మా ధాన్య పన్నెండో క్లాస్ చదువుతోంది. ఉదయం అయింది స్కూల్కి వెళ్ళి. ఈ పాడికంతా ఇంటికి వచ్చుండాలండి.
మీరు ఆ అమ్మాయి ఫ్రెండ్స్ని అడిగారా? వాళ్ళతో పాటు ఎక్కడికైనా?
అడిగాను సార్. నేను అందరికీ ఫోన్ చేసి కనుక్కున్నాను. ఎవరికి తన గురించి ఏమీ తెలియలేదు.
తనకెవరైనా బాయ్ ఫ్రెండ్?
మేడం, ఆలోచించి మాట్లాడండి. మీరు నా కూతురు గురించి మాట్లాడుతున్నారు.
ఈ ప్రశ్న అడగాలనే మిమ్మల్ని మేము అడుగుతున్నాం. మిమ్మల్ని కష్టపెట్టాలన్నది మా ఉద్దేశం కాదు.
I'm sorry sir, కానీ సార్ మీరు నా బామ్మర్దిని పట్టుకోండి. ఇదంతా చేసింది ఖచ్చితంగా వాడే.
సార్, గౌతమే ధాన్యాన్ని స్కూలుకి డ్రాప్ చేస్తాడు. తర్వాత అతనే స్కూల్ నుంచి తీసుకొస్తూ ఉంటాడు. ఈరోజు కూడా ఆఫీస్ వదిలి తన్ని తీసుకురావడానికే వెళ్ళాడు. కానీ ఇంకా అతను కూడా రాలేదు. నేను తనకి ఫోన్ ట్రై చేశాను, తన ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ అయింది.
వాడెందుకు అలా చేస్తాడు?
సార్, వాడు కోపంతో చేస్తుంటాడు సార్. రెండు రోజుల క్రితం మా ఇంట్లో
డాడ్, ఇతను ఇతను సిగరెట్ తాగుతూ ఉన్నాడు.
ఇంత చిన్న విషయానికి వాడెందుకు ఇలా చేస్తాడు?
సార్, నేను కూడా ఇదే చెప్తున్నాను, కానీ నేను చెప్పేది ఇతను నమ్మనంటున్నాడు.
ఇలా చూడండి సార్, మీరు చాలా పెద్ద బిజినెస్ మ్యాన్. మీకు బిజినెస్ రైవల్స్ ఉంటారు. అందులో ఎవరైనా చేయడానికి అవకాశం ఉంది.
సార్, మీరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించడం లేదు సార్. నేను నా కారులో జీపీఎస్ పెట్టాను. దాన్ని ఎవరో కావాలనే ఆఫ్ చేసి పెట్టారు. మా ఇంట్లో వాళ్ళకి తప్ప ఇంకెవరికి తెలియదు అందులో నేను జీపీఎస్ పెట్టాను అని.
ఈ ట్రాకర్ ప్రకారం చూస్తే లాస్ట్ లొకేషన్ ఏంటి?
తానియా స్కూల్ దగ్గర సార్.
ప్రాచీ, తానియా ఇంకా గౌతమ్ వాళ్ళ మొబైల్ నెంబర్స్ తీసుకోండి, అలాగే బండి డీటెయిల్స్ తీసుకోండి.
సార్, Okay sir.
పియో, పియో,
ఇదిగోరా, నువ్వు వెళ్ళి కొట్టు తెరువు. నేను తన్మయ్యకి స్కూల్ అడ్మిషన్కి వెళ్ళాలి, లేట్ అవుతుందిరా.
అరే, కానీ డబ్బులు ఎక్కడి నుంచి వస్తుంది? స్కూలు వాళ్ళు రెండు లక్షలు డొనేషన్ అడిగారు.
అరే వీడి కోసం నేను పది లక్షలు కూడా ఖర్చు పెడతానే.
ఏమండి, పియో బయట లేదు.
దానికి నేనేం చేయాలి? ఒకవేళ ఎక్కడికైనా వెళ్ళిపోయిందంటే అది మంచి విషయమే కదా. ఒకళ్ళ తిండి తగ్గిపోతుంది కదా ఇంట్లో.
అన్నా,
నీతో ఏం చెప్పానురా నేను? వెళ్ళి కొట్టు తెరు, నేను చెప్పిన పని చేయరా.
చూడండి, నేను మీకు దండం పెడతాను, పదండి వెతుకుదాం.
ఏ అమ్మా కూతురు మీరిద్దరు ఏం నటిస్తున్నారు? ఏదైనా మంచి పని చెయ్యాలనుకుంటే మీరిద్దరు కాస్త అడ్డుపడతారే. తన్మయ్యకి అడ్మిషన్ చేయడానికి వెళ్తున్నా, మధ్యలో రాకండి. వెళ్ళే నీ కూతురు నువ్వే వెతుక్కో.
పద వెళదాం.
సార్, ఈ ప్రదేశంలోనే తానియా ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది. ఇక్కడి నుంచి రెండు వందల మీటర్ దూరంలో గౌతమ్ ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది.
ఊరు పేరు?
మాలవాడియా.
సార్, ఇదంతా గౌతమే చేశాడనిపిస్తోంది.
ఇంత అవమానపడ్డాక ఎవరైనా సరే ఇలాగే చేస్తారు సార్. గౌతమ్ ఇలా చేస్తుంటాడు.
పంకజ్, ప్రాచి, కొన్ని సందర్భాల్లో మన కంటి ముందు ఏదైతే ఉందో అది నిజం కావాలనేమీ లేదు. కాల్ డీటెయిల్స్ దొరికాయా?
తాన్యా రికార్డ్స్ క్లీన్గా ఉంది సార్. తను ఫ్రెండ్స్ని, తన ఫ్యామిలీనే కాంటాక్ట్ చేసింది. కానీ ఆ గౌతమే చివరిగా ఏదో అన్నోన్ నంబర్కి కాంటాక్ట్ చేశాడు.
ఆ నెంబర్ మొత్తం డీటెయిల్స్ కావాలి. కమిషనర్ సార్ ఫోన్ కూడా వచ్చింది. ఆ సమ్మర్ అతని హై ప్రొఫైల్ కాంటాక్ట్ వల్ల ఎక్కువ ప్రెషర్ పెట్టాడు. ఇది టీనేజ్ అమ్మాయి కేస్, మీడియా ఇన్వాల్వ్ అవ్వుద్ది. ఈ కేసుని త్వరగా మనం క్లోజ్ చేయాలి.
Yes sir.
అక్కయ్య, ఏమైందక్క?
పియో ఇక్కడికొచ్చిందా?
పియో తనెందుకు ఇక్కడికి వస్తుంది?
మందార్ పొద్దునుంచి తను కనిపించడం లేదు. నిజం చెప్పు, పియో నీ దగ్గర ఉంది కదా?
నేను పొద్దున్నుంచి ఇక్కడే ఉన్నానక్క, ఫ్యాక్టరీ పనిచేస్తున్నాను, ఇల్లంతా క్లీన్గా లేదు.
నేను లోపల చూస్తానుండు.
అరే ఆగు, నువ్వు లోపలికెళ్ళి ఏం చూస్తావు? ఇల్లు క్లీన్గా లేదక్క.
మందార్, నువ్వు నా తమ్ముడివి కదా, పియో గురించి ఏమైనా తెలిస్తే నాకు చెప్పు.
ప్లీజ్ నన్ను వెళ్ళనివ్వు, నన్ను దయచేసి వదిలే, ప్లీజ్ వదిలే.
గౌతమ్ చివరిగా ఈ నెంబర్కే ఫోన్ చేశాడు. ఇది ఎవరి నెంబరో మీకు తెలుసా?
సార్, ఇది నా పాత పనివాడు బంటి నెంబర్ సార్.
ఇప్పుడు అతను ఎక్కడున్నాడు?
తెలీదు, అతను పని మానేసి చాలా కాలం అయింది. తను ఎక్కడున్నాడో నాకు తెలియదు సార్.
తనకై తను వెళ్ళలేదు, మేమే పనిలో నుంచి తీసాం.
ఎందుకు? ఏం జరిగింది?
తాన్యా, సరిగ్గా కూర్చో. నువ్వు లోపలికి వెళ్ళి తుడు, ఇక్కడ తుడిచింది చాలు.
అలాగే మేడం.
ఏంటి ఇది ఎప్పుడు జరిగింది? నువ్వు నాకు ముందే ఎందుకు చెప్పలేదు?
ఎందుకంటే మీరు తన్ని ఎక్కడ చంపేస్తారో అనుకున్నాను. మీ కోపాన్ని చూస్తుంటే నాకు కూడా భయంగా ఉంటుంది.
సార్, ఆ గౌతమ్ ఇంకా బంటి ఇద్దరు బాగా మాట్లాడుకుంటారు. ఈ కిడ్నాప్ ఖచ్చితంగా వాళ్ళిద్దరే కలిసి చేసుంటారు.
కవిత, పియోని చూసావా?
లేదక్కా, నేనేం చూడలా.
భూషణ్, పియోని చూసావా?
లేదు. ఏమైంది? పియో ఎక్కడ?
తను బయట పడుకుంటుంది కదా, పొద్దునుంచి తను కనిపించడం లేదు. ఎక్కడ వెతికినా తను లేదు.
సరే, మనం పోలీసుల దగ్గరికి వెళ్దాం, వాళ్ళు వెతికి కనిపెడతారు.
ఏంటిది? ఏంటి, ఎక్కడికి వెళ్తున్నారు?
పియో ఎక్కడా కనిపించలేదు.
ఊరందరికీ చెప్పుకుంటూ తిరుగుతున్నావా? వీడిని హెల్ప్ చేయమంటున్నావా? వీడే దాన్ని ఎక్కడైనా తీసుకెళ్ళి ఉంటాడు.
రేయ్, నువ్వు ఒక తండ్రివా? నీ కథ బయటికి తెలిసిపోతుందని భయపడ్డావు కదా, వీడే పియోనేదో చేశాడు.
నోరు మూసుకుని ఉండరా, అర్థమవుతుందా? నేనెవరనేది నీకు తెలీదు.
రేయ్, నీ గురించి నాకు తెలీదారా?
అరే ఏం చేస్తున్నావు? అరే వదలు!
నీ సంగతి ఏంటో నాకు తెలీదా?
అరే ఏమిటి గొడవ? పియోని వెతకడం మానేసి గొడవేంటి? ఆపండి.
పియూకేమైనా అయిందో ఇల్లు మొత్తం తగలబెట్టేస్తాను, అర్థమైందా?
ఏం పిక్కుంటావు పిక్కోబే, వెళ్ళు వెళ్ళు ఓబే.
నాసిక్ నుండి నాలుగు కిలోమీటర్ దూరంగా ఉన్న అక్కిలిన్ అనే ఊర్లో ఓ అమ్మాయిని కోల్పోయిన తర్వాత ఊరు మొత్తం ఆందోళన చెందింది. ప్రస్తుతం ఆ అమ్మాయి ఎవరో కనిపెట్టలేకపోయారు. తన శరీరాన్ని మొత్తం ముక్కలు ముక్కలుగా చేసి అక్కడక్కడ ఉన్న చోటుల్లో పారేశారు. కానీ రిపోర్ట్స్ ప్రకారం చూస్తుంటే గోమ్తీ నగర్ పోలీస్ స్టేషన్ లో ముందుగానే ఇచ్చిన మిస్సింగ్ కంప్లైంట్ లో ఉన్న అమ్మాయే ఈ బాడీ అనేది తెలుస్తుంది. పోలీస్ వాళ్ళ సర్చ్ ఆపరేషన్ స్టార్ట్ చేశారు.
ఏంటి సార్ ఇదంతా? నా తాన్య ఎక్కడుంది? తాన్యాని కనిపెడతానని చెప్పారు కదా.
చూడండి, సర్చ్ ఆపరేషన్ జరుగుతోంది. కానీ మాకు కొన్ని బాడీ పార్ట్స్ దొరికాయి. ఇంకా తానియా చేతికున్న టాటూ లాగే ఈ చేతి మీద కూడా ఒక టాటూ ఉంది.
నా కూతురు.
మీరు ఈ టాటూ చూపించి ఏం రుజువు చేయాలనుకుంటున్నారు?
ఇలా చూడండి, మీ పరిస్థితి నాకు అర్థమైంది. కానీ ఈ బాడీ పార్ట్స్ తానియావని కన్ఫర్మ్ చేయడానికి మాకు మీ ఇద్దరు డిఎన్ఏ శాంపిల్స్ కావాలి.
ఏ ఆపరా ఆపరా సార్.
ఇప్పుడే పోలీసులకి కనిపించిపోయే ఆ అమ్మాయి తల మట్టి లోపల దొరికింది. మేము మీకు ముందుగానే చెప్పినట్టుగా ఆ రకంగానే దొరికింది. పోలీస్ కొద్ది రోజులుగా ఈ అమ్మాయి కోసమే సర్చ్ చేస్తున్నారు.
ఏ రాఘవ్, నువ్వు కొంచెం కొట్టు చూసుకొని ఎప్పుడే వస్తాను.
అన్నా. సరే అన్న.
అయ్యో, పెద్ద సమస్య ఏంటంటుంది. ఏమైంది? అక్కయ్య ఇంటికి వచ్చింది, పియూను వెతుకుతూ తిరుగుతుంది, ఇంట్లోకి వచ్చి చూస్తానని చెప్పింది. నాకు చాలా భయంగా ఉంది, ఏదైనా జరుగుద్దా? అరే ఏమీ అవదురా, నిన్ను భయపడొద్దని చెప్పానుగా, నేనున్నానుగా.